తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు తాండూర్ మండల కమిటీ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీల అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పంచాయతీ కార్మికుల పెండింగ్ జీతాలు చెల్లించకుంటే దశల వారీగా ఆందోళన పోరాటాలకు సన్నద్ధమవుతామని, ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 1వ తేదీ నుండి 10వ తేదీలు నేరుగా గ్రామ పంచాయతీ కార్మికులకు వారి అకౌంట్లో జీతాలు చెల్లించాలని, ఇప్పటికీ జనవరి నుండి జిల్లా వ్యాప్తిగా అనేక గ్రామాలలో 2 నుంచి 5 నెలల వరకు వేతనాలు పెండింగ్ ఉన్నాయని వివిధ మండలాల నుండి హాజరై పాల్గొన్న మండలాల నాయకులు తెలిపారని, కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా పంచాయతీ కార్మికులు ఉద్యోగ భద్రత, పర్మనెంట్ కనీస వేతనం చెల్లించాలని, సంవత్సర కాలం దాటుతున్న పంచాయతీ కార్మికుల సమస్య ఏ ఒక్కటి కూడా పరిష్కారం లేదని, ప్రభుత్వం వచ్చిన నుండి అనేక మార్లు మంత్రి గారికి, కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి దృష్టి కూడా పంచాయతీ కార్మికుల సమస్యలు తీసుకెళ్లినప్పటికీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ప్రెస్ మీట్లు పెట్టి పత్రికల ప్రకటన వరకే పరిమితం అవుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, గ్రామ పంచాయతీ యూనియన్ నాయకులు వెంకటరాములు, అంజిలప్ప, ప్రేమ్ కుమార్, లక్ష్మీ, సత్యమ్మ, భీమమ్మ తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కార్మికులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రోజులుగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు రాకన్నా ముందు గ్రామ పంచాయతీ కార్మికులకు కానీ మిగతా కార్మికులకు కానీ కనీస వేతనం 18,000 ఇస్తా అని చెప్పారు. ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం ఇస్తామని చెప్పారు. ఇప్పటికే గ్రామాలలో అనేక గ్రామ పంచాయతీలలో పెండింగ్ జీతాలు ఉండి 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు అట్లా పెండింగ్ ఉండడం వల్ల ప్రతి ఎవరి అకౌంట్లో వాళ్లకు జనవరి నుండి వేతనాలన్నీ అకౌంట్లో వేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. నేటికి గిట్ట చాలామందికి గుర్తింపు కార్డు లేదు. ఈ యొక్క డబ్బులన్నీ గిట్ట సెక్రటరీలు డైరెక్ట్గా చేతి ద్వారా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే కార్మికులు పని చేసినప్పటికీ ఏదైతే ఇప్పుడు ఎండాకాలం తీవ్రతరంగా పెరుగుతుంది కాబట్టి ఒంటిపూట నిర్వహించాలి గ్రామ పంచాయతీ సిబ్బంది వర్కర్స్కి అందరికీ గిట్ట ఒంటిపూట పని ఏదైతే నిర్వహించడం కోసం, అదేవిధంగా పెండింగ్ డబ్బులు జీతాలు వెంటనే ఇవ్వాలని 7 తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే 4 మండలాలలో గ్రామ పంచాయతీ కార్మికులందరూ తమ సమస్యల మీద ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేసి ధర్నా నిర్వహించి ఏదైతే మన సమస్యల మీద వినతిపత్రం ఇవ్వాలంటూ సిఐటియుగా తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్సు 7 తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి పిలుపునియడం జరిగింది. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులకు ఏదైతే అన్ని ప్రభుత్వాలు వస్తున్నప్పటికీ వారి యొక్క బతుకులు కానీ వారి యొక్క వేతనాలు కానీ పెంచకుండా, మల్టీపర్పస్ జీవోని తొలగించకుండా ఏదైతే అదే వెట్టి చాకిరీ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది, పని భారాన్ని పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు స్పెషల్ ఆఫీసర్లు వచ్చినప్పటి నుంచి గిట సంవత్సరం మీద అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేటి గిట అనేక గ్రామ పంచాయతీలలో పెండింగ్ వేతనాలతోని గుర్తింపు కార్డులు లేక వారికి కనీసంగా సౌకర్యాలు గ్లౌజులు కానీ ఏదైతే మెటీరియల్ కానీ ఇయ్యలేనటువంటి పరిస్థితి ఉంది, యూనిఫామ్స్ ఇయ్యలేనటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ఏదైతే ప్రభుత్వం ఈ రకమైనటువంటి ఏదైతే వారి యొక్క శ్రమను దోపిడీ చేస్తూ వారికి కనీస వేతనాలు అమలు చేయకుండా, ఉద్యోగ భద్రత కల్పించకుండా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించకుండా ఈ రకంగా మోసపూరితంగా హామీలు చెప్తూ రోజు రోజుకు ఏదైతే ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అధికారులు కానీ వెంటనే పెండింగ్ జీతాలు చెల్లించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డులు ఇవ్వాలంటూ ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్పి సిఐటి ఆధ్వర్యంలో 7 తారీఖు రోజు జరిగే ధర్నాలన్నింటినీ గిట్ట జయప్రదం చేయాలంటూ ప్రతి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని ధర్నాలని జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా పిలుపునిస్తున్నాం.